ఇంకా ఇప్పుడు చూసి తెలుసుకోవాలి వాళ్ళు ప్రజలు ఎలాంటి వాళ్ళని ఎన్నుకుంటే మాకు బాగా జరుగుతుందో మేలు జరుగుతుందో అని వాళ్ళు తెలుసుకోవాలా. తెలుసుకొని ఇంకోసారి ఎన్నిక చేసుకోవాలని ప్రజలకి మనవి చేస్తున్నాం.
వాళ్ళు మీ పార్టీ వాళ్ళే కదండి,
అవును, మా పార్టీ వాళ్ళే ప్రజల సమస్యల్ని పక్కకు పెట్టి మీటింగ్కి రాకుండా బాయ్కాట్ చేస్తే మన పద్ధతిగా ఉందా? మన నెల అట్లే చేసిరి అంటే
అంటే మీ వాళ్ళే తప్పంటున్నారు మీరు, మీ పార్టీ వాళ్ళే తప్పంటున్నారు మీరు.
తప్పుని తప్పనే చెప్తాము. ఏ పార్టీ వాళ్ళనైనా తప్పు తప్పనే చెప్తాము. మా పార్టీ వాళ్ళని చూడము, ఇంకో పార్టీ. ప్రజల సమస్యలు ముఖ్యం మనకి. మనల్ని ఎన్నుకునేది ఎందుకు ప్రజలు? వాళ్ళ సమస్యలు క్లియర్ చేసేదానికి మనల్ని ఎన్నుకునేది. దాన్ని వదిలేసి మనము ఎమ్మని దించాలా, ఎమ్మని దించాలా, ఇంకొకరిని నిలబెట్టాలా, దీని మీద కాదు పోరాటాలు. ప్రజల సమస్యల మీద పోరాడు, ఒప్పుకుంటాం ఎవరైనా కానీ.
గత 3 ఏళ్ల నుంచి వాళ్ళే ఉన్నారు కదా, మరి ఇన్ని రోజులు చెప్పండి, ఈ రోజు ఎందుకు చేస్తున్నారు మీరు వాళ్ళపైన?
అవును, అవప్ప ఇన్ని రోజులు వాళ్ళు ఏమనలేదు. మళ్ళీ ఏ
ఈరోజు దింపుతామన్నందుకు మీరు వాళ్ళపైన నిందలు మోపుతున్నారు.
దింపుతామని దానికి కాదు, దింపుతామని దానికి నేను నిందలు మోపడం లేదు. నేను వాళ్ళు వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకొని పోయింటే నేనేమన్నాను వాళ్ళని. ఈ రోజు కూడా వచ్చి మన ఎట్లా వచ్చారో వచ్చి కొన్ని అంశాలు ఇది చేసుకుని పోయారు కదా. ఈ రోజు కూడా అట్లా వచ్చిపోయింటే నేను ఎందుకు చెప్తాను వాళ్ళ గురించి తప్పుగా? ప్రజల సమస్యల గురించి వాళ్ళు వచ్చి విచారణ చేసుకొని పోయింటే నేను ఎందుకు చెప్తాను వాళ్ళని తప్పు ఎందుకు పడతాను?
అంటే ఏ సమావేశానికి రారా వాళ్ళు?
మొన్న అట్లా ఇప్పుడు ఫస్ట్ నుండి సంవత్సరం నుండి ఇదే జరుగుతుంది, రాకుండానే ఉండదు.
అంటే రావడం లేదా వాళ్ళు?
తక్కువ రావడంలో వస్తున్నారు, పోతున్నారు, బైకట్ చేసి పోతున్నారు అంతే.
అంటే అదే ప్రధాన సమస్యలు ఏమున్నాయి సమస్యలు అన్నారు
ఉన్నాయి మార్కెట్ ఉన్నాయి, దేని ఉన్నాయి.
వైకాపా అధిష్టానం నుండి మీకు ఏమైనా భరోసా వచ్చింది? మీరు జగనన్నకు లేఖ రాసినారు కదా, బహిరంగ లేఖ.
అవును, రాసినాము, ఇంకా రాలేదు.
సో మీ పార్టీ వాళ్ళే మీరు విమర్శిస్తున్నారు అంటే బైకాట్ చేసినారని.
అత్యవసర సమావేశానికి ప్రధాన కారణం ఏమి?
మళ్ళీ రాబోయే ఎలక్షన్లో మీరు టికెట్ ఇస్తారని మీరు భావిస్తున్నారా?
సార్? చైర్మన్ ఛాంబర్లో
కౌన్సిలర్ టికెట్
ఏని ఎక్కువనే ఇచ్చినా సంతోషమే, ఎక్కువైనా సంతోషమే,
చైర్మన్ ఛాంబర్లో.
దేనికైనా సిద్ధమవుతారు మీరు?
దేనికైనా సిద్ధమే. నాకే పదవి ఉండాలా అనే అవసరం ఏం లేదు. నాకు ప్రజలకు సేవ చేసే అనే దానికి పదవి అవసరం లేదు. నాకు ఎలాగైనా చేయగలను నేను. ఏమి పదవి లేకున్నా చేస్తాను నేను, పదవి ఉన్నా చేస్తాను. పదవి ఉంటే కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే, ఏం లేదు దాంట్లో. పదవి ఇప్పుడు కూడా ఈ చైర్మన్ పదవి నా హోదా కోసం కాదు, నేను ఇది హోదా అనుకోలే, ఇదో బాధ్యతగా ఉన్నాను నేను. వాళ్ళు ఏమో అనుకుంటున్నారు ఏమో హోదా చూపిస్తుందని. హోదా కాదు ఇది, మనకి ప్రజలు మన మీద పెట్టిన బాధ్యత ఇది. మన ఈ అధికారం చూపించుకునే కాదు ఉండేది పదవి.
జగన్ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని చెప్పినారు మీరు. మరి జగన్ నుండి సమాధానం లేదు కాబట్టి అంటే మీ మీద అవిశ్వాస తీర్మానం జగన్ కూడా ఇష్టమని తెలుస్తుంది.
అవును,
మరి ఎట్లా మీరు ముందుగానే రాజీనామా చేస్తారా లేకపోతే అవిశ్వాస తీర్మానాన్ని ఎదుర్కొంటారా?
చేయను, ఎదుర్కొంటాను, ఎదుర్కొంటాను.
అంటే జగన్ మాట మీద మీకు నమ్మకం కదా?
వస్తుందనే ఇంకా నమ్మకం ఉంది, వస్తుందనే చూస్తాం. ఆ రోజు వరుసకు చూస్తాం. ఇంకా
ఈరోజు సమావేశం పెట్టడానికి ప్రధాన కారణం ఏమిటి?
అదే ఇది మేకలది సంతది ఉంది, పశువుల సంతది ఉంది, అవి మెయిన్ ఉన్నాయి,
అత్యవసరంగా
కూరగాయలు మార్కెట్.
కూరగాయల మార్కెట్ ఇవన్నీ ఉన్నాయి, పెట్టడం జరిగింది. వాళ్ళు రాలేదు, అవసరం మళ్ళీ అవి పన్నారు అయిపోయింది.
అత్యవసరమా మేడం ఇది?
వాళ్ళు డబ్బులు కట్టాలని వెయిట్ చేస్తున్నారు. వీళ్ళు అవి రెండు ఏమన్నా వచ్చి అవి రెండు ఇచ్చేసి పోయింటే అయిపోయింది కదా. అవి కూడా రాలేదంటే ఇంకేం చెప్పాలి చెప్పు. ఆల్రెడీ వాళ్ళు అర్ధం డబ్బులు కట్టినారు, ఇంకా ఇస్తే వాళ్ళు క్యాన్వర్ చేస్తే ఇంకా అర్ధం డబ్బులు కట్టేకి రెడీ ఉన్నారు, రాకుండా ఉన్నారు.